మాజీ సిబిఐ జేడీ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో నెలకొల్పిన జాతీయ పార్టీ జై భారత్ తరపున శ్రీకాకుళంలో ఎమ్మెల్యే పార్లమెంట్ అభ్యర్థులను ప్రకటించారు. ఈ సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యువతకు ప్రాధాన్యతనిస్తూ కొత్త వారిని పార్టీలో ఆహ్వానించిన వారికి ఎమ్మెల్యే ఎంపీలుగా టికెట్లు ఇచ్చి ప్రోత్సహించడం మంచి పరిణామంగా భావించారు. ఈ సందర్భంగా పలువురు అభినందనలు తెలియజేస్తున్నారు.
విన్నపం మేరకు ఇక్కడికి విచ్చేసి పార్టీ సిద్ధాంతాలని ఇవన్నింటిని మీరు తెలుసుకొని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి మీరు వచ్చినందుకు మీకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాజీ సిబిఐ జేడి ఐపీఎస్ గౌరవనీయులు శ్రీ వివి లక్ష్మీనారాయణ గారు మమ్మల్ని గుర్తించారు. డబ్బు లేకపోయినా గొప్ప గొప్పగా కోట్లలో ఆస్తులు మాకు లేకపోయినా చదువుకున్నారు, సంస్కారవంతమైన వాళ్ళు, సమాజానికి ఉపయోగపడతారు అనేటువంటి ఒకే ఒక ఆలోచనతో మా అందరికీ అవకాశం కల్పించారు. ఆయనకి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. మా అందరి యొక్క ఆశయం ఒకటే, సామాన్యుడికి మేలు జరగాలి. ఒక వ్యాపార